ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియయాజుషం. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సచ్చిష్యం ఉడైవర్లుమహం భజే. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మవ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోఽస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. లోకాచార్యాయ గురవే కృష్ణపాదస్య సూనవే సంసారభోగి సందష్ట జీవ జీవాతవే నమః. శ్రీశైలేశదయాపాత్రం ధీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. పిళ్ళై లోకాచార్యర్ తిరువడిగళే శరణం. పెరియ జీయర్ తిరువడిగళే శరణం. ఓమస్మద్గురుభ్యో నమః. భగవద్బంధువులారా, తిరుమంత్రాన్ని మనం తెలుసుకుంటున్నాం. మంత్రం అంటేనే మరణాత్రాయతేతి మంత్ర, మరణం చేసిన వాడిని రక్షించేది అని అర్థం. ఆ మంత్రం రెండు రకాలుగా మనిషిని రక్షిస్తుంది. ఒకటి, ఉపాసకులుగా దాన్ని అనుష్ఠించిన వారిని. రెండు, మంత్రార్థాన్ని కూడా స్మరించిన వారిని. ఒక్కొక్క అక్షరం ఏం చెప్తుంది, ఓ పదం ఏం చెప్తుంది అనే దాన్ని విశదపరిచి మన పెద్దలు మనకి తెలియజేశారు. మంత్రం చిన్నదే కావచ్చు, కానీ దాంట్లో మహత్తరమైనటువంటి విషయాలన్నీ దాగి ఉన్నాయి. ఆ రహస్యాలన్నీ మనం తెలుసుకుంటే భగవంతుడు ఎవరు, మనమెవరు, ఆయనకి మనకి ఉన్న సంబంధం ఏమిటి, మనం పొందే ఫలం ఏమిటి, ఆ ఫలాన్ని పొందడానికి ఉపాయం ఏమిటి, ఎన్ని రహస్యాలు తెలుస్తున్నాయి చూడండి. అటువంటి రహస్యాలన్నీ మనకి పెద్దలు పొందుపరిచి ఇచ్చారు. అందులోనూ తమకు తోచిందేదో చెప్పకుండా వేదంలో ఎక్కడెక్కడ ప్రమాణాలు ఉన్నాయి, అలాగే స్మృతి గ్రంథాలు కావచ్చు, ఇతిహాసాలు కావచ్చు, అన్నిటినీ మనకి పొందుపరుస్తూ ఈ మంత్ర అర్థాన్ని ఎలా మననం చేసుకోవాలో మనకి తెలియజేశారు. దాంట్లో భాగంగా మనం ఓంకారంలో అకార ఉకార మకారాలు తెలుసుకున్నాం. నమః పదాన్ని మనం తెలుసుకుంటూ చివరికి వస్తున్నాం. ఈ నమఃపదం ఏం చెప్తుంది అనేది కూడా మనం తెలుసుకున్నాం. అటువంటి ఈ నమఃపదం యొక్క వైభవం, నమఃపదం అటు స్వరూపంలోను ఇటు ఉపాయంలోను ఫలంలోను, అంటే ఓంకారాన్ని చూస్తుంది, తన్ని తాను చూసుకుంటుంది, నారాయణాయ అనే పదంలోనూ చూస్తుంది. అంటే శేషత్వాన్ని కలిగి ఉన్నటువంటి జీవుడికి ఒకవేళ శేషత్వంలో గనక లోపం ఏర్పడితే ఆ లోపాన్ని తొలగిస్తుంది. అలాగే తనకి తానే రక్షకుణ్ణి, నాకు వేరే ఉపాయం లేదు అనుకునేవాడికి ఆ ఉపాయంలో మంచి బుద్ధిని కలిగించి ఆ దోషాన్ని తొలగిస్తుంది. ఇక కైంకర్యం పరమాత్మకే చేయాలి, కానీ అది వాడికి ఆనందాన్ని భోక్తృత్వాన్ని ఇస్తుంటే ఇది తప్పురా, నీకు కాదు, నువ్వు చేసే కైంకర్యాలన్నిటికీ ఆనందించేవాడు భగవానుడు అని ఆయన కొరకే నువ్వు ఉండాలనే దాన్ని ఈ నమపదం నిష్కర్షిస్తుంది. ఇంతవరకు మనం చెప్పుకున్నాం. అటువంటి వాటికి ప్రమాణంగా ఆళ్వార్లు పాడినటువంటి మూడు పాసురాలను కూడా మనకి ఉట్టంకించారు, తెలియజేశారు మన పిళ్ళై లోకాచార్య స్వామి. తర్వాత ఇంకా ఈ నమపదం ఏం చెప్తుంది అంటే, ఈ పదత్తిల్ తదీయ శేషత్వం అర్ధమాగ అనుసంధేయమాగయ్యాలే అత్తయ్యరుళి చేహిరార్. ఏమండి, ఈ మంత్రం, ఈ నమపదం ఏం చెప్తుందో తెలిసినా, నమపదం పరమాత్మకే దాసులం అనని కాదండి, తదీయ శేషత్వం. తదీయులు అంటే ఆ పరమాత్మకి చెందిన వాళ్ళు, ఆయనకి చెందినటువంటి ఆ భక్తులకు కూడా మనం దాసులమే అనే దాన్ని తెలియజేస్తుంది అన్నారు. దానికి సూత్రంలో తెలియజేస్తున్నారు, ఉత్తదుం ఉన్నడియార్ కడిమై ఎన్గిరపడియే ఇదిలే భాగవత శేషత్వం అనుసంధేయం. మనం మన ప్రబంధాలు చదివితే మనకి తెలిసేది ఏమిటి అంటే, ఈ అష్టాక్షరి మంత్రాన్ని కనుక చదివితే, అభ్యసిస్తే మాకు వచ్చింది ఏమిటి అంటే, ఉన్నడియార్ కడిమై, నీ దాసులకి దాసులము అనేది మాకు తెలుస్తుందండి. భాగవత శేషత్వం అనేది మాకు ఇందులో అర్థమైంది అని చెప్పారు. అదావదు నిన్ తెరివేట్టజెత్తుం కత్తునాన్ ఉత్తదుం ఉన్నడియార్ కడిమయ్యన్ను తిరుమంత్రం కత్తత్తాల్ நாம் உத்ததும் உன்னடியார் కడిమయ్యన్నుం ఇవ్వర్ధత్తిలే ఎన్గిరబడియే. అంటే నిన్ తిరువెట్టజెత్తుం కత్తు, నీ ఎనిమిది అక్షరాలు కలిగినటువంటి ఆ అష్టాక్షరి మంత్రాన్ని నేను ఉచ్చరించడం వల్ల నాకు వచ్చింది ఏమిటి అంటే, నీ భక్తులకి దాసుణ్ణై ఉండడం. ఉన్నడియార్ కడిమై, నీ దాసులు, ఆ దాసులకి దాసత్వం చేయడం అనేది మాకు తెలిసిందయ్యా. నీ అష్టాక్షరి మంత్రం యొక్క ఆ అర్థాన్ని నేను చక్కగా ఆ మంత్రాన్ని జపించడం వల్ల, దాన్ని నేర్చుకోవడం వల్ల నాకు కలిగిన భావన ఇది. అహంకార మమకారంగల్ నివృత్తమాయ్ భగవత్ శేషత్వం ఉళ్ళపడి ప్రకాశిక్కిర ఇన్నమస్సిలే తత్కాష్ఠయ్యాన భాగవత శేషత్వం అనుసంధిక్క వేణు వేండుమెన్గై. నమపదం ఏం చేస్తుంది? అహంకార మమకారాల్ని తొలగిస్తుంది. నేను నాది అనే దాన్ని లేకుండా చేసేది నమఃపదం. ఈ నేను నాది అనేది నివృత్తమాయి తొలగి భగవత్ శేషత్వం, ఎప్పుడైతే నేను నాది అనేది లేదో ఇది ఎవడిదో, వాడెవడు అన్యుడు కాదు, వాడికంటే గొప్పవాడై ఉండాలి అని ఆ పరమాత్మని మనకి తెలియజేస్తుంది కదా. ఆ భగవంతునికి శేషత్వం, ఆ భగవంతునికి సేవలు చేయటం, ఆయనకే దాసుడిగా ఉండడం అనేది ఉళ్ళపడి ప్రకాశిక్కిర అంటే ఉన్నదున్నట్టుగా ప్రకాశింపజేస్తూ ఉన్నటువంటి ఇన్ నమస్సులే, ఈ నమస్సు చేత, ఈ నమస్సు యందు తత్కాష్ఠయ్యాన భాగవత శేషత్వం. ఏం చేస్తుంది ఈ నమఃపదం? భగవంతునికి శేషత్వాన్ని ప్రకాశింపజేస్తూనే ఈ నమఃపదం ఏం చేస్తుంది అంటే భాగవత అనుసంధానం అంటే భాగవత శేషత్వాన్ని కూడా తెలియజేస్తుంది. ఏమిటిది? భగవత్ శేషత్వానికి చివరి మెట్టుట. ఆ చివరి మెట్టు ఏంటి అంటే భాగవత శేషత్వము. అంటే భక్తులకు కూడా శేషత్వం చేయడం అనేది విధి అండి, ఇది నమపదం తెలియజేస్తుంది అని దాన్ని మనకి అందించారు. అందువల్ల ఇక్కడ మనకి చాలా స్పష్టంగా మన పెద్దలు ఈ నమపదం వల్ల అహంకార మమకారాలు పోయి వీడు ఎలా అవుతాడు అనే దాన్ని మనకి తెలియజేశారు. మనం మామూలుగా అర్థం చేసుకుంటే మొట్టమొదట అకారంలో నారాయణుడు మాత్రమే తెలుస్తున్నాడు అని చెప్పారు. ఈ అకారవాచ్యుడైనటువంటి నారాయణునికి మకారంతో తెలియబడే జీవుడు ఆయన కొరకే వీడు ఉన్నాడు అని చెప్పడానికి అకారంలో నారాయణుడితో పాటు ఆయా అనే పదం కూడా ఉందండి అని చెప్పారు. ఈ ఆయా ఎక్కడి నుంచి వచ్చిందండి అనుకోకండి. అష్టాక్షరి మంత్రంలో నారాయణాయ ఉంది కదా, దాన్ని మన మొత్తాన్ని చెప్పాలి కదా మంత్రాన్ని. ఆ అంటం వల్ల నారాయణ చెప్పారు, మరి ఆయా కూడా చెప్పాలి కదా. మరి ఆయా లేదు కదండి అని అనుకోకండి. ఆయా అంటే చతుర్థి విభక్తి అని మీ అందరికీ చెప్పాం. విభక్తులు కొన్ని ఉంటాయి. ఆ విభక్తులు గనక తోడైతేనే దేనికైనా సరే అర్థం బాగా తెలుస్తుంది. ఇప్పుడు పుస్తకం ఉంది, రాముడు ఉన్నాడు, రాముడు పుస్తకం అని అన్నాం అనుకోండి, రాముడిది పుస్తకం అని అర్థమవుతుంది. దాన్ని మనం ఇంకా బాగా విభక్తిని జోడిస్తే రాముని యొక్క పుస్తకము, కృష్ణుని యొక్క పుస్తకము అని అర్థం వస్తుంది అనమాట. ఈ యొక్క అనేది చేరిస్తే. అందువల్ల రాముడు రావణుడు చంపెను అని వచ్చిందనుకోండి, ఎలా చెప్తాం? రాముడు రావణు రావణుడు చంపెను అని రాదు కదా, దాన్ని విభక్తులు జోడించాలి. రాముని చేత రావణుడు చంపబడెను అంటే ఎవరి చేతిలో చంపబడ్డాడు రావణాసురుడు? రాముని చేత చంపబడెను రావణుడు. చూసారా, విభక్తి ఇక్కడ వస్తే రాముని చేత అంటే తృతీయ విభక్తిని ఇక్కడ వాడారు. చేతం చేన్ తోడంతోన్ అంటే మనం ఇళ్లలో వాడుతూనే ఉంటాం, పదాలు అందరికీ వచ్చు. ఇప్పుడు చూడండి, ఎవడి వల్ల కష్టాలు వచ్చాయి అంటే వాడి వలన అంటున్నారు. వలన అంటే పంచమీ విభక్తి అని అర్థం అనమాట. పదం వాడుతున్నాం కానీ విభక్తి తెలియకపోవచ్చు. చాలామంది తెలుసుకున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళకి విభక్తులు తెలుస్తాయి. తెలియని వారి కోసం ఈ మాట నేను చెప్తున్నాను. అలాగే నాకు దేవుడి మీద భక్తి ఉంది అనాలనుకోండి, దేవుని యందు భక్తి నాకు ఉంది అంటాం. ఆ అందు అంటాన్ని సప్తమి విభక్తి అంటున్నాం. పదాలైతే వాడుతున్నాం కదా.
అత వాడి ఎందు నాకు ఎంత ద్వేషమోనండి, వీడి ఎందు నాకు ఎంత ప్రేమోనండి అంటున్నాం. ఈ అందు అనేది వాడుతున్నాం కదా, అందున్నన్ అని సప్తమి విభక్తి అని మనం చదువుతున్నాం. ఓయ్ ఇట్రా, ఓయ్ వెళ్ళు అంటున్నారు కదా. ఎవరినైనా సంబోధించేటప్పుడు ఓయ్ ఓయ్ అంటున్నామే, ఆ ఓయ్ అనేది ఓ ఓయి ఓరి ఓసి అలా కనుక చెప్తే దాన్ని సంబోధన ప్రథమా విభక్తి అంటుంటారు. ఇలా విభక్తులు ఉంటేనే మనకి పదాలన్నీ తెలుస్తుంటాయి, లేదనుకోండి అవే మనకి తెలియవు. దీన్ని మనకి తెలియజేస్తున్నారు అనమాట మన పెద్దలు. అందువల్ల ఇప్పుడు అకారం చేత మనకి తెలిసేది ఎవరు? ఎవరు తెలుస్తున్నారు అకారం చేత? ఆ అంటే నారాయణుడు, ఇది మనకి తెలుస్తుంది. అందువల్ల ఆ అనే దాంట్లోనే చతుర్థి విభక్తి కూడా ఉందండి అని చెప్పారు. ఇక్కడతో మనకి చతుర్థి విభక్తి తెలియడం చేత ఏమైంది? ఆయనకే మనం శేషభూతులం అని తెలిసింది, ఆయన కొరకే మనం కైంకర్యాలు చేస్తున్నామని తెలిసింది. బాగుంది. మరి అందులో ఏం చెప్పారు? ఆ అంటే పరమాత్మ సర్వరక్షకుడు అంటున్నారు కనుక ఈ రక్షణ చేయాలి అంటే ఇక్కడ అమ్మవారు కూడా ఉండాలండి. అందువల్ల లక్ష్మీ అమ్మవారిని కూడా ఇక్కడ అనుసంధానం చేసుకోండి అని చెప్పేశారు. ఉకారం చేత లక్ష్మిని చెప్పకండి, పరమాత్మ రక్షించాలంటే లక్ష్మీదేవి కూడా ఉండాలి. అందులో ఈ జీవుడు పరమాత్మతో పాటు అమ్మవారికి కూడా శేషభూతుడే. మరి ఉకారం ఏం చెప్తుంది అంటే ఈ జీవుడు ఆ పరమాత్మకే తప్ప ఇతరుల వరకు చెందినవాడు కాదు, ఆయనకే శేషభూతుడు. అంటే అనన్యార్హ శేషత్వం అనేది మనకి ఒక గుణం. అంటే మనం ఆ పరమాత్మకి తప్ప ఇతరులకి ఎవరికి చెందని వాళ్ళం. ఇప్పుడు మరి పరమాత్మ కంటే వేరుగా ఈ జీవుని తీసుకొచ్చి పెడుతున్నారు ఏంటండి అనే ప్రశ్న మనకు వస్తుంది కదా. అంటే అయ్యా ఇక్కడ పరమాత్మ భక్తులకి దాసులు అవడం అనేది స్వరూపం అండి. అక్కడ ఆకారంలోనే మనకి చెప్పబడి ఉంది శేషత్వం, ఆయనకి ఆయనతో పాటు ఆయన భక్తులకు కూడా మనం దాసులం అయి ఉండాలి అని. అన్నప్పుడు ఆయన అందరికీ చెప్పచ్చు కదా, దేవుడు అందరిలోనూ ఉన్నాడు కదా, అప్పుడు అందరికీ మనం దాసులం కావచ్చు కదా అనే ప్రశ్న కూడా మనకి రావచ్చు. దాన్ని నివారిస్తూ మన పెద్దలు ఏం చెప్తున్నారంటే, నాయన సర్వేశ్వరుడు అందరిలోనూ వ్యాప్తి ఉన్నాడు. ఆ వ్యాప్తి స్వరూపంగా వ్యాప్తి తప్ప ఆయన విగ్రహ వ్యాప్తి కాదు. అంటే ఆయన అందరిలోనూ ఉండి అందరికీ ఉనికినిస్తున్నాడు. కానీ కొంతమంది హృదయాల్లో అబ్బా ఎప్పుడు లేచిపోదామా, ఎప్పుడు లేచిపోదామా, అబ్బో వీడి హృదయంలో కూర్చోలేకపోతున్నా అని ఏడుస్తూ ఉంటాట పాడు పనులు చేసేవాళ్ళని చూసి. కానీ పరమాత్మ అంటే ఇష్టమై మంచి కార్యాలు చేసేవాళ్ళని చూస్తే వాళ్ళ హృదయాల్లో స్వామి ఆనందంతో కూర్చుని, అమ్మో వీడిని ఎడబాస్తే ఎలాగా, వీడిని నేను ఎడబాయను, వీడికి దూరమైపోతే కష్టమని అలా కలిసి ఉండిపోతాట, ఆనందంతో ఉంటాట. అలాంటి భక్తుల విషయంలో దాసత్వం చెప్తున్నారు ఇక్కడ మనకి, అంతే తప్ప అందరికీ కాదు. మనకి పరమాత్మ విషయంలో క్షణేపి యద్విరహ అతి దుస్సహ అంటారు యామునాచార్య స్వామి.
ఒక క్షణకాలం కూడా అలాంటి భక్తుణ్ణి వదిలి ఉండట పరమాత్మ. ఎవడు వాడు, ఎలాంటి వాడు అంటే ఒక్కసారి ఆ పరమాత్మను చూడాలి అనేటువంటి ఆశ, స్వామి నిన్ను ఒక్కసారి చూస్తే చాలయా అనే ఆశతో ఈ లోకంలో ఉన్నటువంటి భుక్తి కానీ పైలోకాల్లో వచ్చేటి వాటన్నింటినీ కూడా తృణీకృతాననుత్తమ భుక్తి ముక్తిభి, నాకు ఈ తిండ్లొద్దు, ఏమొద్దు, నాకేం అవసరం కాదు, ఒక్కసారి ఆ స్వామిని చూస్తే చాలు అని విలోకనాశయ అంటారు. ఒక్కసారి ఆయన దర్శించాలనే కోరిక, ఆ కోరికతో అన్నింటినీ తృణీకరిస్తాడు, ఆయన్ని వదిలి ఉండలేడు. అలాంటి భక్తులు అన్నమాట. అలాంటి భక్తులంటే పరమాత్మకి ఎంత ఇష్టము అంటే వాళ్ళని ఒక్క క్షణం కూడా వదిలి ఉండడు. ఎందుకని వదిలి ఉండడు అంటే వాళ్ళకి పరమాత్మ అంటే చాలా ఇష్టం కదా. అందుకే భగవద్గీతలో స్వామి కూడా ఏం చెప్పాడు, ప్రియోహి జ్ఞానినోత్యర్థమహం అని. నేను జ్ఞానులకి ఎంత ఇష్టమో చెప్పలేనండి, అత్యర్థం, అసలు ఇంత అని చెప్పడానికి వీలు కానంత ఇష్టం అండి నేనంటే. మరి వాళ్ళ విషయంలో నువ్వెలా ఉంటావు అని అడుగుతారేమో, సచ మమ ప్రియ అన్నాడు పరమాత్మ. వాళ్ళకి నేను నేనంటే పడి చేస్తారండి వాళ్ళు జ్ఞానులు, అత్యర్థం. అలాగే నేను కూడా వాళ్ళని అంతే ప్రేమిస్తాను. చూసారా పరమాత్మకి ఎంత ఇష్టమో జ్ఞానులంటే. ఆయన్ని వదిలి ఉండలేని వాళ్ళు ఎవరో, అలాగా వదిలి ఉండలేని స్థితిలో ఉన్నవాడికి పరమాత్మ కూడా అలాగే ఉంటాటండి, వాళ్ళని వదిలి ఉండట. అంతటి గొప్ప ప్రేమ పరమాత్మకు అనమాట. అందువల్ల అలాంటి భక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళకి దాసత్వం చేయకుండా ఎలా ఉంటామండి. ఉత్తది ఉత్తదుం ఉన్నడియార్కడిమై అంటున్నారు. ఇప్పటి అర్థమాగా అనుసంధి అనుసంధిక్కప్పடும் భాగవత శేషత్వాన్ శేషత్వంతాన్ ఇన్నమస్సన్ ఇన్నమస్సిలన్నిక్కే స్థలాంతరంగళ్ళే సొల్లువారుండాగయ్యాలే అత్తయ్యరుళి చేగిరార్. ఏమండి, భాగవత శేషత్వాన్ని ఈ నమపదమే కాదండి, మిగతా చోట్ల కూడా మిగతా స్థలాల్లో కూడా చెప్తున్నట్టుగా కొంతమంది చెప్తున్నారండి. ఎక్కడ చెప్తున్నారు? ఇది అకారత్తిలే ఎన్నుం సొల్లువరుగళ్ ఉకారత్తిలే ఎన్నుం సొల్లువరుగళ్. అకారం యందు అలాగే ఉకారంలో కూడా భాగవత శేషత్వాన్ని చెప్పారు అని చెప్తున్నారు. ఎలాగా? అదావదు చతుర్థియాలే ఆత్మా వినుడయా. చతుర్థి విభక్తి చేత మనకి తెలియజేస్తున్నారు. ఏమని చెప్తున్నారు? చతుర్థియాలే ఆత్మా వినుడయ భగవత్ శేషత్వత్తై సుల్లగయ్యాలే. చతుర్థి విభక్తి అంటే ఆయా అని మీకు చెప్పాం కదా, ఆ ఆయా నుండి చతుర్థి విభక్తి చేత ఈ ఆత్మ ఎప్పుడు కూడాను భగవత్ శేషత్వత్తై చొల్లుగయ్యాలే అంటే కొరకు కొరకు అని చెప్తుంది కదా, నారాయణాయ నారాయణ కొరకు అని చెప్తుంది. అందువల్ల ఈ ఆత్మకి భగవత్ శేషత్వమే చెప్తున్నారు. వీడు ఆ పరమాత్మకే శేషభూతుడు. శేషభూతుడు అంటే గుర్తుపెట్టుకోండి, సేవలు చేసేవాడు అని అర్థము.
భగవత్ శేషత్వకాష్టయ్యాన ఇంద భాగవత శేషత్వానుసంధానం అకారత్తులే ఎన్నుం సిలర్ సొల్లువరుగల్. భగవత్ శేషత్వం అనే దాన్ని చెప్తుంది కదా అకారం చేత. ఆ అంటే పరమాత్మ, ఆయా అనేది కూడా అందులో ఉంది. లుప్త చతుర్థి చేత అంటే చతుర్థి విభక్తి వచ్చి పోయిందనమాట, అది మనకు కనపడటం లేదు. చతుర్థి విభక్తి అంటే నారాయణ కొరకు అనేది, ఆ కొరకు అనేది కనపడటం లేదండి, కానీ ఉంది అందులో. అయితే భగవత్ శేషత్వము, ఆ పరమాత్మకి శేషభూతులము అనే దానికి చరమదశ ఒకటి ఉందండి, చివరి హద్దు. ఆ చివరి హద్దు ఏమిటి అంటే భాగవత శేషత్వ అనుసంధానము అంటున్నారు. భాగవత శేషత్వం అనేది అనుసంధానము అని ఇందులో తెలియజేశారు. అందువల్ల ఇందులో మనకి తెలియజేస్తూ ఏం చెప్తున్నారు? భాగవత శేషత్వం ఇందులో కూడా ఉంది. మళ్ళీ ఒకసారి పైనుంచి వద్దాము. ఉత్తదు మున్నడియార్ కడిమై, ఆ పరమాత్మకి దాసభూతులం అవటం అనేది ఇందులో చెప్పారు. ఇందు ఈ దాసభూతులం అనేది కొన్ని స్థలాల్లో ఉంది అని చెప్పారు. ఎక్కడ? అకారంలో ఉంది, ఉకారంలో ఉంది అని చెప్తున్నారు. నమపదం ఒకటే కాదండి, అకారంలోనూ ఉకారంలోనూ ఉంది. ఎలాగా దాన్ని మనకి తెలియజేస్తూ చతుర్థియాలే, ఈ చతుర్థి విభక్తి అకారంలో ఉందండి. అందులో అందువల్ల భగవంతుడికే వీడు శేషభూతుడు అని తెలుస్తుంది. ఈ భగవంతునికి శేషభూతుడైనటువంటి ఈ జీవుడు చరమదశ ఒకటి ఉందటండి, చరమ హద్దు. భగవంతుని యొక్క శేషత్వానికి చివరి హద్దు ఏమిటి అంటే భాగవత కైంకర్యము. మనం ఒక మెట్టు ఎక్కుతున్నాం, ఆ పైదాకా వెళ్ళాలంటే ఇంకా మెట్లు ఉంటాయి కదా, ఒకటో మెట్టు, రెండో మెట్టు, మూడో మెట్టు, ఆ పైదాకా వెళ్ళాలి. మనం మొట్టమొదటి మెట్టు ఎక్కాం, భగవంతుని శేషత్వం. లక్ష్మీ శేషత్వం, లక్ష్మీ అమ్మవారికి కూడా శేషభూతులమై సేవ చెయ్యాలి. దాని తర్వాత చివరి హద్దు ఒకటి ఉంది, ఆ చివరి మెట్టే భాగవత శేషత్వము అంటున్నారు. అటువంటి భాగవత శేషత్వాన్ని కూడా అకారం చెప్తుందండి అని చెప్పారు. శిలర సొల్లువరగల్ కొంతమంది ఇలా చెప్తున్నారు. అలాగే మరి ఉకారం కూడా ఏం చెప్తుంది? అనన్యార్హ శేషత్వక్కెల్లై తదీయ శేషత్వ పర్యంతమాగ నిర్కయ్యాలే అనన్యార్హత్వ ప్రతిపాదకమాన ఉకారత్తిలే ఎన్నుం సిలర్ సొల్లువరగల్ ఎన్గై. అర్హము అంటే తగి ఉండడం అని మీకు అందరికీ చెప్పాం గతంలో. అర్హమై ఉన్నాడు ఇతను, ఆవిడికి అర్హమై ఉన్నాడు అంటే ఈయన ఆవిడికి తగి ఉన్నాడు భర్తగా అని చెప్పడానికి అర్హము అంటారు. అన్యార్హము ఇతరులకి చెంది ఉండడము. నా అన్యార్హము వీడు ఇతరులకి చెందడు అని చెప్పడాన్ని ముందు నకారం పెట్టాలి. అలా పెట్టి చెప్తే ఏమవుతుంది? అనన్యార్హము. అనన్యార్హము అంటే ఇతను ఎవరికి చెంది ఉండడు, లేదు ఈవిడ ఎవరికి చెంది ఉండదు. అనన్యార్హము అంటే అంటే ఇతరులు ఎవరికి చెంది ఉండదంటే ఎవరికొకరికి చెంది ఉండాలి కదా.
వాడు సర్వేశ్వరుడు అనమాట. అందువల్ల మనందరం సర్వేశ్వరుడికే చెంది ఉండాలి అని చెప్తుంది ఉకారం. ఉకారం ఏం చెప్తుంది? ఇప్పుడు చూడండి, నువ్వు ఇద్దరు మనుషులుంటే ఈయనకే దాసుడివి అంటే అర్థం ఏమిటి? రెండో వాడికి కాదని అర్థం. ఈయనే మంచివాడు అంటే ఇంకోడు మంచివాడు కాదని అర్థం మనం చెప్పక్కర్లే. అందువల్ల నువ్వు నారాయణునికే దాసుడివి అంటే అర్థం ఏమిటి? ఇతరులకి కాదు. అన్యశేషత్వం కజిగయ్యే ప్రధానం. ఇంకో చోట దాసత్వం అనేది లేదు, ఉండడానికి కుదరదు. అందువల్ల ఇక్కడ మనకి అలా ఉకారం అనన్యార్హ శేషత్వాన్ని చెప్తుంది కదా, దానికి ఒక ఒక హద్దు ఉందిటండి, చివరి హద్దు ఏమిటది? తదీయ శేషత్వ పర్యంతమాగా నిర్కయ్యాలే. తదీయులు అంటే భగవద్భక్తులు అనుకున్నాం కదా, ఆ భగవంతుని యొక్క భక్తులకి శేషత్వం చేసే అంత పర్యంతం వెళ్ళాలట. భగవంతునికి శేషత్వం అంటే ఏంటండి? ఆయన తదీయులకు కూడా శేషత్వం చేయటం. అంతెందుకంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మనం మామూలుగా ఆలోచిస్తే ఒక ఇంట్లో పని చేయడానికి ఒప్పుకున్నాము అంటే ఆ ఇంటి యజమాని జీతం ఇస్తున్నాడు కనుక ఆయన పనే చేస్తారా? ఆయన పనితో పాటు ఇంటి ఆవిడ ఏం చెప్తుందో ఆ ఇంటి ఆవిడ చెప్పిన పనులన్నీ చేస్తామని మనం గతంలో తెలుసుకున్నాం. ఆ ఆవిడ చెప్పే యజమాని డబ్బులు ఇచ్చినా ఆ ఇంటి ఆవిడదే పెత్తనం పెత్తనం అంతా కూడా ఆవిడ చెప్పినట్టే చేయాలి. దాంతోపాటు వాళ్ళిద్దరికీ విధేయుడిగా ఉన్న పిల్లవాడు ఉంటాడే, ఆ పిల్లవాడి బట్టలు ఆ పిల్లవాడి పనులు కూడా చేసి పెడుతుంది కదా ఇంటి పని అంతా చేసేటప్పుడు. అలాగా ఎవరైతే తదీయులై అంటే ఆ పరమాత్మకే చెంది ఉంటారో అలాంటి భగవద్భక్తులకు కూడా మనందరం దాసభూతులం అనేది ఉకారం కూడా చెప్తుందండి అని చెప్పారు. మనం ఇంత మనం చెప్పుకుంటున్నాం కానీ మనకి పురాణాల్లో మనం చూసినట్లయితే వాటిల్లో చూడండి, రామాయణం కానీ వాటిల్లో చూస్తే ప్రత్యక్షంగా సాక్షాత్తు రామచంద్రుడికి సేవ చేసిన వాడు లక్ష్మణస్వామి. ఆ లక్ష్మణస్వామితో పాటు రాముడికి దాస స్వరూపంతో ఉన్నవాడు భరతుడు. కానీ శత్రుఘ్నుడు ఎప్పుడూ రాముడి దగ్గర వెళ్ళి సేవ చేసినట్టు మనకి కనపడదు. ఈయన ఎవరిని పట్టుకున్నాడు? రాముడికి నిత్యం కైంకర్యం చేసే ఆ భరతుణ్ణి ఆశ్రయించాడు. భరతుని యొక్క కైంకర్యంలోనే ఉండిపోయాడు, భరతుని సేవ చేశాడు మన శత్రుఘ్నుడు అనమాట. అందువల్ల భాగవత కైంకర్యం అక్కడ మనకి తెలుస్తుంది. అలాగే రామచంద్రుడు అరణ్యాలకు వెళ్ళేటప్పుడు భరద్వాజ ఆశ్రమానికి కూడా వెళ్ళాడు. భరద్వాజుడు ఎక్కడో దారి చూపించాడు తప్ప రాముడికి ఏమీ విశేష భోజనాలు ఏం పెట్టలేదు, కందమూలాలు తప్ప. కానీ అదే రామభక్తుడైన భరతుడు వస్తే ఎంత తదీయారాధన చేశాడండి ఆ సైన్యానికి కానీ వారికి కానీ.
అంటే భగవద్భక్తులు భగవంతుని ఎంత సేవిస్తామో ఆయన భక్తుల్ని అంత మనం సేవించాలి. తదీయ శేషత్వము అంటారు. ఎంత కిందకి మనం వస్తూ ఉంటే అంత మనకి ఇంకా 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 ఆ నిష్ట పెరుగుతూ ఉంటుందన్నమాట. నిజంగా పరమాత్మ యొక్క మంత్రానుష్ఠానం మనం చేశాము, పరమాత్మ మీద మనకు ఎంతో భక్తి ఉంది అంటే అది ఎంత బాగా భక్తి ఉంది అని తెలియడానికి ఇదిగో దానికి హద్దు ఏమిటి, చివరి హద్దు అంటే భాగవత శేషత్వము. భగవద్భక్తులకు కూడా అంత దాసత్వం కనుక ఉంటే అతను నిజంగా మంత్రాన్ని బాగా అనుష్ఠించినవాడు అని అర్థం తెలుస్తుందటండి. మనకి భాగవతోత్తములు అంటేనే పడదు, ఎవరైనా వస్తే పక్కకి జరగమనేస్తారు, ఇలా వాళ్ళని హేయంగా చూస్తారు. అయితే నిజంగా భగవద్భక్తులైతే మనం అలా చూసినా వాడు ఏం బాధపడ్డు, మన కృష్ణార్పణం అని వెళ్ళిపోతాడు తప్ప. మనమైతే పోట్లాడతాం, పోట్లాడామనుకోండి వాడు భగవద్భక్తుడా, ఏ ఏ అన్ని ఉపన్యాసాలు చెప్తున్నారు, అన్ని చెప్తున్నారు, భగవద్భక్తుల పట్ల ప్రేమ లేదు మీకు, అందువల్ల నేను భగవద్భక్తుడిని కనుక నన్ను ప్రేమించు అని చెప్పక్కర్లా. అవతల వాడు ప్రేమిస్తే ప్రేమిస్తాడు, లేకపోతే లేదు, గౌరవిస్తాడు, నీకెందుకు, మనం ఊరికనే ఉంటాం అంతే. ఎవరైనా సేవిస్తే మళ్ళీ వాడు సేవించాలి. భగవద్భక్తులు ఎప్పుడు కూడా మర్యాదలు కోరరు. మనం వింటూ ఉంటాం చూడండి, తృణీకృత విరించాది నిరంకుశ విభూతయ రామానుజ పదాంభోజ సమాశ్రయణ శారిణ. రామానుజుల వారి పాదాలను ఆశ్రయించుకున్న నిజమైనటువంటి శిష్యులు ఎవ్వరూ కూడాను ఈ లోకంలో పదవులే కాదు, ఇంద్రాది లోకాల్లో వచ్చే పదవులనైనా, ఆఖరికి బ్రహ్మలోకంలో నిన్ను బ్రహ్మగా కూర్చోబెడతాను రా అబ్బాయి అన్నా నాకొద్దు పొమ్మంటారట. వాళ్ళకు ఆ పదవుల మీద వ్యామోహం లేనే లేదు, వాళ్ళకు ఉండదు. చూడండి ఎంత గొప్పవాళ్ళు వాళ్ళంతా. అందువల్ల భగవంతుని యొక్క భక్తులకి శేషత్వం చేయడంలోనే ఈ పదవులు కావాలనే కోరతారు. దాసత్వం అనేటువంటి పదవి కావాలి తప్ప అన్యమైనది ఏది మాకు అవసరం కాదు అనే గొప్ప భావాన్ని మనకి తెలియజేస్తుంది ఈ నమఃపదం చేత మనకి తెలిసేది. అలాగే అకారము ఉకారం చేత కూడా మనకి తెలుస్తుంది అని మనకి తెలియజేశారు. ఇన్నము ఇన్నమస్సుక్కు పూర్వత్తిల్ పిరంద ప్రతిపత్తిயை పత్త ఇదిల్ పిరంద ప్రతిపత్తికుండాన వాసిயை అరుళిచ్చేగిరార్. ఏమండి, ఈ నవపదం చేత ముందు తెలిసిన జ్ఞానం ఏమిటి, తర్వాత ఇప్పుడు కలిగినటువంటి జ్ఞానం ఏమిటి, ఈ రెండింటికి తేడా ఏమన్నా ఉందా అంటే దాన్ని తెలియజేస్తున్నారు. అది రేపు తెలుసుకుందాం. ఓమస్మద్గురుభ్యో నమః. పిళ్ళై లోకాచార్యర్ తిరువడిగళే శరణం. పెరియజీయర్ తిరువడిగళే శరణం. సిరియజీయర్ తిరువడిగళే శరణం. ఓమస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.